వైదిక ధర్మం ఈ మాటల్లో ఈరోజు మరొకటి. శివాలయాల్లో కానీ ఏ ఆలయంలో కానీ మూల విరాట్టుకి దండం పెట్టుకునేటప్పుడు మూల విరాట్ ఎదురుగా ఉండి అక్కడి నుంచి వచ్చే కిరణాలు మీ హృదయానికి ప్రసరించగలిగేట్లుగా దోసిలు పట్టినట్టు పట్టగలిగితే బాగుంటుంది. విశ్వాంతరాలలోంచి వచ్చే కిరణాలు ప్రధాన గోపుర కలశాల నుంచి ఆలయపు మూల విరాట్ గోపురానికి సంబంధించినటువంటి విమాన గోపురం కలశాల నుంచి మూల విరాట్టుకి, అక్కడి నుంచి ఎదురుగా ఉండే భక్తుడికి శరీరానికి చేరతాయి. అవి మీ హృదయానికి చేరగలిగేట్టుగా దోసిలు పట్టినట్టు ఆ కిరణాలు అటు ఇటు వెళ్లకుండా ఉండగలిగేట్టుగా చూస్తే ఆ ఫలితం దక్కే అవకాశం ఉంటుంది. ఇదంతా ఆగమశాస్త్రం చెప్పినటువంటిది, వృధా మాటలు కాదు. ఎవరైనా భారతీయ ఆగమశాస్త్రం కానీ భారతీయ జ్యోతిష్ శాస్త్రం కానీ అంతా అబద్ధం కల్పితం అని చెప్తే ఎలా కల్పితమో చెప్పమని చెప్పి గట్టిగా అడగలిగేటువంటి స్థితిని మీరు కూడా పెంచుకోండి. ఇప్పటి నుంచి 1000 సంవత్సరాల తర్వాత, 10,000 సంవత్సరాల తర్వాత, కొన్ని ఏ సంవత్సరం కావాలంటే ఆ సంవత్సరం, ఏ రోజు కావాలంటే ఆ రోజు, ఆ రోజున సూర్యోదయం ఏ సమయానికి జరుగుతుందో, సూర్యాస్తమయం ఏ సమయానికి జరుగుతుందో భారతీయ జ్యోతిష్ శాస్త్రం చెప్పగలుగుతుంది. ఇది కల్పితం కాదు, యథార్థం. డబ్బులు తీసుకుని ఆ పూట ఆ పూట జ్యోతిష్యం చెప్పేటువంటి కారు కొనుక్కుంటావు, లారీ కొనుక్కుంటావు అని చెప్పే మాటలు పక్కన పెట్టండి. శాస్త్రాన్ని శాస్త్రంగా చూడండి, దాన్ని మాత్రమే లెక్కలో తీసుకోండి.